అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం యల్లనూరు మండలం యల్లనూరు మండలంలో సబ్సిడీ రుణాల దరఖాస్తులను పరిశీలించిన ఎంపీడీఓ వాసుదేవరెడ్డి దరఖాస్తులు మండల వ్యాప్తంగా నూట అరవై ఏడు మంది అర్జీదారుల దరఖాస్తులు వచ్చాయి అని ఎంపీడీఓ వాసుదేవరెడ్డి తెలియజేశారు. ఒకటి ఆరు ఏడు మంది అర్జీదారులను union bank manager Kranthi Kumar, field officer Manikyam సమక్షంలో అర్జీదారుల దరఖాస్తులను పరిశీలించారు.
దిగి మనకి తిరిగి మన చోటుగా దిగినాక యాన్న ఎడి ఎడి మీ సార్ అని చెప్పిన అనమాట.
స్థలం ఓన్ స్థలం
నీకు నీకు
ఏ దానికి అప్లై చేశారు? షాప్ ఉన్నాయా ఆల్రెడీ? ఏ దానికి అప్లై చేశారు? డెవలప్మెంట్ చేయడానికి?
అవును. ఏం పేరు?
డెవలప్మెంట్ అంటే ఏం ఏం చేయాలి?
రాజా
రాలేదు.
రాలేదా?
రాలేదు సార్, పిల్లోడు ఉంటే.
చూస్తే మీరే కదా డీటెయిల్స్.
ఏ దానికి అప్లై చేశారు?
ఇదే నీకే
స్థలం
చంద్రశేఖర్ రాజు ఎంత?
ఆల్రెడీ ఉన్నాయని కొత్తగా తెచ్చుకోవాలి.
నలభై నాలుగు.
అది కట్టడానికి లోన్ అన్నీ ఉన్నాయా? సొంత స్థలం, సొంత స్థలమేనా?
అంతా ఓకే.
ఏ దానికి అప్లై చేశారు?
అరవై నాలుగు అరవై నాలుగు.
లోన్ ఉన్నాయా షాపు? లోన్ ఏమైనా తీసుకున్నారా?
ఇది
ముద్ర
ఒక లక్ష ఎంత పెట్టినారు?
సార్, షాప్ సొంత స్థలం ఉందా? మీ పేరులోనే ఉందా?
నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి స్వయం ఉపాధి పథకం కింద కాపు కార్పొరేషన్ కింద మొత్తం ఏడు యూనిట్లు మంజూరైనాయి. మొత్తం యూనిట్ కాస్ట్ ఇరవై మూడు లక్షలు. దాంట్లో పదకొండు లక్షల యాభై వేలు సబ్సిడీ, పదకొండు లక్షల యాభై వేలు లోను.
Okay sir.
మళ్ళీ ఈబీసీ కార్పొరేషన్ కింద యల్లనూరు మండలానికి మొత్తం మూడు యూనిట్లు మంజూరైనాయి. దాంట్లో ఐదు లక్షల ఇరవై ఒక్క వేలు టోటల్ లేఅవుట్, రెండు లక్షల అరవై ఒక్క వేలు సబ్సిడీ, రెండు లక్షల అరవై ఒక్క వేలు లోను.
బీసీలకు సంబంధించి మొత్తం మనకి ఇరవై ఎనిమిది యూనిట్లు శాంక్షన్ అయినాయి. మొత్తం యూనిట్ కాస్ట్ యాభై మూడు లక్షలు. దాంట్లో బ్యాంక్ లోన్ రెండు లక్షల ఇరవై ఆరు లక్షల యాభై వేలు, సబ్సిడీ ఇరవై ఆరు లక్షల యాభై వేలు.
Okay
దీంట్లో మరి జనరిక్ మెడికల్ స్టోర్ అంటే జనరిక్ మెడికల్ స్టోర్ పెట్టుకోవడానికి మొత్తం రెండు యూనిట్లు మంజూరైనాయి. ఒకటి బీసీ, ఒకటి ఈబీసీ ఒకటి. దాంట్లో ఒక యూనిట్ కాస్ట్ ఎనిమిది లక్షలు అంటే మొత్తం రెండు యూనిట్లకు పదహారు లక్షలు, ఎనిమిది లక్షలు సబ్సిడీ పోతుంది, ఎనిమిది లక్షలు బ్యాంక్ లోన్. మొత్తం రెండు యూనిట్లు యల్లనూరు బ్రాంచ్ కింద మంజూరైనాయి. చెప్తాను. మొత్తం నూట అరవై ఏడు వచ్చినాయి అర్జీలు, నూట అరవై ఏడు వచ్చినాయి మనకి.
one sixty
ఇంకా ఈబీసీ కింద ఒక ఒక రెండు యూనిట్లు ఈబీసీ కింద వచ్చినాయి. అవి మూడు లక్షల నలభై ఐదు వేలు అయితే ఎనభై ఏడు వేలు ఒక్కొక్క దానికి ఎనభై ఏడు వేలు సబ్సిడీ, ఎనభై ఏడు వేలు లోను. కమ్మ కార్పొరేషన్ కింద ఒక యూనిట్ శాంక్షన్ ఉంది, అదేంటే ఒక లక్ష డెబ్బై నాలుగు వేలు యూనిట్ కాస్ట్, ఎనభై ఏడు వేలు సబ్సిడీ, ఎనభై ఏడు వేలు లోను. మొత్తం నూట అరవై ఏడు మనకి ఇప్పటి వరకు అప్లికేషన్లు వచ్చినాయి. మీకు స్కీమ్ వైజ్ చెప్తున్నా.
అవును సార్, స్కీమ్ వైజ్ చెప్పండి సార్.
తిమ్మంపల్లికి ఒకటి, తిమ్మంపల్లికి మూడు శాంక్షన్ అయినాయి, ఎల్లనూరుకు ఒకటి, ఎల్లనూరుకు మూడు శాంక్షన్ అయినాయి. మొత్తం కాపువి తిమ్మంపల్లి మూడు, వెన్నపూసపల్లి ఒకటి, యల్లనూరు మూడు, మొత్తం ఏడు శాంక్షన్ అయినాయి.
okay sir.
EBC కింద వెన్నపూసపల్లి ఒక వెన్నపూసపల్లి ఒకటి, యల్లనూరు రెండు, మొత్తం మూడు శాంక్షన్ అయినాయి.
Okay
కింద యల్లనూరు పన్నెండు, వెన్నపూసపల్లి మూడు, సారీ తిమ్మంపల్లి పన్నెండు, వెన్నపూసపల్లి మూడు, యల్లనూరు పదమూడు, మొత్తం ఇరవై ఎనిమిది యూనిట్లు శాంక్షన్ అయినాయి.
okay
store కింద మొత్తం రెండు యూనిట్లు శాంక్షన్ అయినాయి, రెండు యల్లనూరు మండలానికి సంబంధించినవి, యల్లనూరు బ్యాంక్ కింద శాంక్షన్ అయినవి అవి మొత్తం.
okay
దీనికి మనం ఈరోజు ఇంటర్వ్యూలు జరిపినాము. దాని అర్హత బట్టి మన లోన్ మంజూరుకు పంపిస్తాం బ్యాంక్ వాళ్ళ కన్సర్న్.
సార్, ఏ యూనిట్ల మీద ఎక్కువ అప్లికేషన్లు వచ్చినాయి సార్? అంటే ఎటువంటి వాటి మీద?
అందా ఎక్కువ బ
బర్రెలు ఎక్కువ వచ్చినాయి సార్.
తర్వాత షాపులు, సప్లయర్ షాపులు అట్లా వాటికి వచ్చినాయి. ఎక్కువ బర్రెలకు వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి.
బర్రెలకి ఎక్కువ అప్లికేషన్ వచ్చినాయి. అవును సార్.
వచ్చిన దాంట్లో ఎవరు హ్యాండిక్యాప్డ్ ఏం కనపడదు, చూస్తాం. వాళ్ళ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే వెరిఫై చేసి చూస్తాం.
ఏమన్నా వాళ్ళకి ఎక్కువ ఇదేమన్నా ఉందా సార్? ప్రియారిటీ ఏమన్నా ఉంటుందా హ్యాండిక్యాప్స్కి ఏమన్నా లోన్కి సంబంధించి?
దాంట్లో సపరేట్గా ఏం లేదు, క్యాస్టే అంతే, క్యాస్ట్ వైజ్ ఇచ్చినారు.
క్యాస్ట్ వైజే దానికి. అవును సార్.
వాళ్ళ సపరేట్ రావాలంటే మళ్ళీ వెళ్ళి వాళ్ళకు డిజేబుల్డ్ ఆఫీస్ ఒకటి ఉంది, డిజేబుల్డ్ వెల్ఫేర్ వారి నుంచి ఏమైనా వస్తే పరిశీలిస్తాం. అలాగా అయితే ప్రస్తుతానికి మనకి ఇవే వచ్చినాయి, ఏం లేదు ఇప్పటికైతే ఇవే వచ్చినాయి.
అట్లాంటి ప్రస్తుతానికైతే ఆ పర్సంటేజ్ అనేది లేదు. అవును sir.
okay sir, okay, thanks.
ఈరోజు మనం ముగ్గురు బ్యాంకర్స్ వచ్చినారు, మూడు బ్యాంకర్లు వచ్చినారు.
మీరేం కొంచెం.